Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
KCR మెదక్ నుంచి పోటీ చేసే ఆస్కారం ఉందని వార్తలు వస్తున్నాయి.
డెఫినెట్గా, ఎందుకంటే అసెంబ్లీలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు కదా. అసెంబ్లీలో ఇదే రేవంత్ రెడ్డి దగ్గర ఎదురు కూర్చొని మాట్లాడే పరిస్థితి ఉంటుందా? ముఖం దాటేయడానికే కదా ఈ నాటకాలు నాడింది ఇప్పుడు దాకా. అసెంబ్లీ రాకుండా ఉండటం కోసం నా తొంటి తిరిగింది అంటాడు, మళ్ళీ నెక్స్ట్ డే లేచి తిరుగుతుంటాడు. ఇవన్నీ చూశారు కదా వీడియోలో. ఇవన్నీ ఏంటంటే ఆయన ముఖం చూపించుకునే పరిస్థితులు లేడు, మాట్లాడే పరిస్థితి లేడు. ఇప్పటిదాకా telangana ప్రజలను క్షమాపణ అడిగిండా? తప్పు జరిగిన తప్పులకి
ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు.
పెట్టలేడు, మాట్లాడలేడు. ఎందుకంటే నియంత్రణగా వ్యవహరించినోడికి ఇట్లా ఇదే గతి పడుతుంది ఎప్పుడైనా సరే. నువ్వు జర్నలిస్ట్ పట్టుకుని పోయి కూర్చోపో, దిమాకు ఉందా అన్నావు కదా, మా దిమాకు చూసినా ఎట్లుందో ఇప్పుడు కోపాలు వస్తాయండి. మన ఫీల్డ్ అంటే మనం ఎట్లా ఊరుకుంటాం? మనం మనం మన ప్రజలను అవమానిస్తుంటే ఊరుకుంటాం. ప్రజల్ని ఎప్పుడన్నా ప్రజల్లా చూసారా వీళ్ళు? ప్రజల్ని చెడుపురుగులా చూస్తారా మీరు? ఓటు బ్యాంకులా చూస్తారా మీరు? ప్రజలు ఎప్పుడు ప్రజలే, వాళ్ళని ఎప్పుడు వాళ్ళ ఆత్మగౌరవం కోసం బతికేవాళ్ళు. దేశం అంతా ఒక విధంగా ఉంటే telangana ప్రజలు ఆత్మగౌరవం కోసం ఆకలి మార్చుకొని బతికే వాళ్ళు. కానీ నీలాగా నువ్వు చెదిరించుకుంటే పురుగులాగా పడే ఉండేవాళ్ళం కాదు. అందుకని ఇంత నిశ్శబ్ద విప్లవం చెప్పాలంటే ఫలితాలు మొదలయ్యేంత వరకు కూడా ఎవరు కూడా ఊహించలే ఇంత నిశ్శబ్ద విప్లవం ఇట్లా కొడతారని చెప్పి దెబ్బ.
ఓకే, ఇప్పుడు పార్లమెంట్ లో ప్రతిపక్ష congress పార్టీ ఎంపీలను BJP సస్పెండ్ చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఏం చెప్తారంటే స్మోక్ బాంబ్ అసలు ఎవరు విసిరినట్టు, గతంలో ఎన్నికలున్నా కూడా ఆ రోజు కూడా పుల్వామా అటాక్ జరిగిన పరిస్థితి. అంటే ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి కూడా ఆర్మీ క్యాంపుల మీద బాంబులు వేయడము, లేకపోతే ఆర్మీ మీద అటాక్ చేయడం అనేది ఇది ఎవరి ప్రయత్నం అంటారు?
ఇప్పుడు రాజకీయ పార్టీలు ఎంత దిగజారిపోయినాయి అంటే అండి, ఒకప్పుడు అంటే దాదాపుగా చెప్పాలంటే మొరార్జీ దేశాయి, ఆ తర్వాత వచ్చినటువంటి చంద్రశేఖర్ గారు, చరణ్ సింగ్ గారు, అంటే ఆ రాజకీయాలు రాజకీయ ఎత్తుగడలు ఉండే కానీ విధ్వంసాలు లేవు. ఈ గత 10-15 ఏళ్ల నుంచి ఏంటంటే విద్వేషాలు మొదలుపెట్టారు దీంట్లో రాజకీయాలలో. ఇది తప్పిది, ఇది మంచిది కాదు ఈ సమాజానికి. ఎందుకంటే మీ ఓటు బ్యాంక్ అవసరాల కోసం ప్రజల్ని ఉద్రేకపరిచి ఒకవైపు తీసుకెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఆ రోజు అక్కడ సైనిక వాహనాల మీద అటాక్ కూడా బాధాకరం. ఎందుకంటే మీ రాజకీయ అవసరాలకి ప్రాణాలు ఇస్తారా మీరు?
అవును
ఇది తప్పిది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏం జరుగుతుందనే విషయంలో పార్లమెంట్లో క్వశ్చన్ చేస్తారు పార్లమెంట్ మెంబర్లు. వాళ్ళు క్వశ్చన్ చేయడానికి ఉంది ప్రతిపక్షంలో.
అవును
వాళ్ళు వచ్చి మీకు చేయకొట్టాలనుకున్నారా? వాళ్ళని చేస్తే వాళ్ళకి సరైన సమాధానం చెప్పాలి తప్ప మీరు సస్పెండ్ చేస్తామంటే ఇప్పుడు ఇక్కడ చేశారు, ఏం జరుగుతుంది అక్కడ కూడా అదే జరుగుతుంది.
ఓకే
అంటే కొద్ది గొప్ప చెప్పాలంటే BJP కి కొంత విలువలున్న పార్టీ అని గతంలో అనుకునే వాళ్ళు తగ్గింది రాను రాను. ఎందుకంటే వాళ్ళు ఎవరెవరికి ఏమేం చేస్తున్నారు అన్నది అర్థమైపోయింది. ఇప్పుడు ప్రభుత్వంలో ఉంటే కదా తెలిసేది, ఎవరికైనా దొంగ చేతి తలాలు ఇస్తే కదా వాడు దొంగతనం చేస్తారో లేదో తెలిసేది. అంటే ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు. ఇప్పుడు telangana ప్రజలు మోసం చేయలే, ఒక అడ్డమైన పార్టీతో అక్రమ సంబంధం పెట్టుకొని మన ప్రజలు మోసం చేసిన వాళ్ళు వీళ్ళంతా వీళ్ళ గుండెల్లో పెట్టుకున్నారండి. జిహెచ్ఎం ఎలక్షన్స్లో కానివ్వండి, ఉప ఎన్నికల్లో కానీ గుండెల మీద పెట్టుకున్నారు.
అవును
ఇప్పుడు వీళ్ళ స్థానబలం చూడండి, ఇన్ని చోట్ల వీళ్ళు చేశారు. కార్మిక సంఘాల్లో కిందికి వెళ్ళలేకపోతున్నారంటే కార్మికులకు కష్టపడతారు కాబట్టి అర్థమవుతుంది. congress ఇప్పుడు రేపు జరగబోయే సింగరేణి ఎన్నికల్లో ముందు ముఖం దాటేశాడు KCR ని పోటీ చేయనున్నాడు.
సింగరేణి ఎన్నికలు అవును అవునవును
చివరికి తప్పనిసరి పరిస్థితుల్లో రాజీనామా చేసిపోతుంటే బాగుండదని చెప్పేసి మళ్ళీ ఎన్నిక వచ్చేసి మేము పోటీ చేస్తా ఉంటాడు.
పోటీ చేస్తామంటారు.
ఇప్పుడు చెప్తున్నానండి, అక్కడ congress అండ్ సిపిఐ జాయింట్ ఉంటుంది వాళ్ళకి.
అవునవును
ఏఐటీయూసీ టీఎన్టీ ఉన్న రెండు యూనియన్లు ఏదైతే ఉన్నాయో ఆ రెండు యూనియన్లు బంపర్ మెజార్టీతో గెలవబోతున్నాయి వాళ్ళకి, పోటీ చేసే వాళ్ళే కాబట్టి.
వాళ్ళకి తెలుసా మరి ఇది వాళ్ళు తెలుసు.
వాళ్ళకి అన్నీ తెలుసు అండి, వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళ శారదాలు చెప్తున్నా కదా సార్, వాళ్ళ దరిద్రం పాడు కానీ ఏంటంటే అన్నీ తెలిసినా కూడా బయట అబద్ధాలు ఆడుతుంటారు.
ఇప్పుడు కవిత పరిస్థితి, ఆమె కూడా టీజీ బీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు కదా.
ఆమె ఏమంటుంది, ఆమె ఒకటి అంగీకరించింది ఆల్రెడీ. నేను ఇచ్చిన స్టేట్మెంట్లు ఏం చెప్పిందంటే, ఆత్మ పరిశీలన మేరకు మీరు ఓట్లు వేయండి అంటే ఓడిపోయేటోడు చెప్పే మాట అది. అసలు మిమ్మల్ని ఇంకెక్కడ దేకేది అసలు మీ పార్టీ చెప్తున్నానండి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన 3 నెలల్లో ఈ పార్టీ ముక్కలు చెక్కలు కాబోతుంది. ముందు అది చూసుకోండి. ముందు ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ చెప్తున్నా, ఇప్పుడే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన 3 నెలల తర్వాత వీళ్ళ పార్టీ ముక్కలు చెక్కలు కాబోతుంది.
ఓకే.
తేలికలు అసలు దానికి గౌరవాధ్యక్షుడు, ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా వీళ్ళు కాదు, ఇక వేరే వాళ్ళు వచ్చేస్తారు సీన్లోకి.
హరీష్ రావా? హరీష్ రావా?
అది మనం చెప్తే బాగుండదండి, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇక మనం చెప్పినాక ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వరకే మంది, కన్ఫర్మేషన్ చేయాల్సిన వాళ్ళు చేస్తారు.
ఓకే.
మనం ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాం. మనం గత 6.5 ఏళ్ల నుంచి చెప్తున్నాం, రాబోయే వచ్చే ఈ ఎన్నికలు మీరు గెలుస్తారు, తర్వాత ఎన్నికలు ఓడిపోతారని చెప్పాం, ఎన్ని సీట్లలో ఓడిపోతారో చెప్పాం, చెబుతూనే ఉన్నాం మనం. వాళ్ళ చెవికెక్కదుగా. ఇప్పుడు సెకండ్ ఎన్నికల్లో కీలకం దుకాణం బంద్, అక్కడ బిచ్చన ఎత్తేస్తారు. ఇక దాని పార్లమెంట్ ఎన్నికల్లో బిచ్చన ఇంకొంచెం అయిపోద్ది, ఆ తర్వాత 3 నెలలకు మొత్తం అయిపోద్ది.
ఓకే.